ప్రభుత్వ శాఖలు, సంస్థల్లో లేటరల్ ఎంట్రీ పద్ధతిలో భర్తీలను Congress ఎంపీ, లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీ తప్పుపట్టారు. యూపీఎస్సీకి బదులుగా ప్రత్యామ్నాయ మార్గంలో నియామకాలు చేపడుతూ రాజ్యాంగంపై దాడి చేస్తున్నారని కేంద్రంపై విమర్శలు గుప్పించారు. లేటరల్ ఎంట్రీ పద్ధతిలో నలభై ఐదు మంది సంయుక్త కార్యదర్శులు, ఉప కార్యదర్శులు, డైరెక్టర్ల నియామకానికి యూపీఎస్సీ దరఖాస్తులను ఆహ్వానించిన వేళ రాహుల్ ఈ మేరకు ట్వీట్ చేశారు. కేంద్ర శాఖల్లో లేటరల్ ఎంట్రీ ద్వారా నియామకాలు చేపడుతూ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గాల రిజర్వేషన్లను లాక్కుంటున్నారు. ఉన్నత స్థానాల్లో అణగారిన వర్గాలకు ఇప్పటికే ప్రాధాన్యం దక్కటం లేదు. దీన్ని మెరుగుపరిచే బదులు లేటరల్ ఎంట్రీ ద్వారా వారిని ఆ పదవులకు దూరం చేస్తున్నారు. యూపీఎస్సీకి సిద్ధమవుతున్న ప్రతిభావంతులైన యువత హక్కులను కాజేస్తున్నారు. సామాజిక న్యాయాన్ని కాలరాస్తున్నారు. కీలకమైన ప్రభుత్వ పదవుల్లో చేరడం ద్వారా కొన్ని కార్పొరేట్ సంస్థల ప్రతినిధులు ఏం చేస్తారనే దానికి ప్రధాన ఉదాహరణ సెబీనే. ఈ విధమైన భర్తీ విధానాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని రాహుల్ పేర్కొన్నారు. ప్రభుత్వ శాఖల్లో కార్యదర్శులుగా, సంయుక్త ఉప కార్యదర్శులుగా, డైరెక్టర్లుగా ప్రైవేట్ రంగంలోని ప్రతిభావంతులను నియమించుకోవాలని కేంద్ర ప్రభుత్వము నిర్ణయించిన విషయం తెలిసిందే. సాధారణంగా ఈ నాలుగు పోస్టులకు అఖిల భారత సర్వీస్ అధికారులను, గ్రూప్ ఏ అధికారులను నియమిస్తుంటారు. కొత్త విధానంలో కాంట్రాక్టు పద్ధతిపై నియామకాలు జరుపుతోంది. రెండు వేల పద్దెనిమిదిలో పది మంది సంయుక్త కార్యదర్శుల నియామకం కోసం తొలిసారిగా యూపీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చింది.